TV999 కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని అంబేద్కర్ చౌరాస్తా వద్ద ఎస్సీ వర్గీకరణపై మాదిగ ఉపకులాల సంఘాల నేతలు డాక్టర్ అంబేద్కర్ కు పూలమాలలు వేసి టపాకాయలు కాల్చి ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారు. మైలారం బాబు ఎంఆర్పీఎస్ మాజీ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ 30 ఏళ్ల సుదీర్ఘ సమస్యకు నేడు పరిష్కారం లభించిందని తెలిపారు. ఎన్నో త్యాగాలకు గౌరవం దక్కిందని, దశాబ్దాల కల నెరవేరిందని, ఈ రోజు పండగ సంబరాలు జరుపుకునే రోజు అని తెలియజేశారు. కొక్కెర భూమన్న మాదిగ సంఘాలు యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు ఎస్సీ వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలన్నారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినా కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆ దిశగా చర్యలు తీసుకోవాలని, ప్రస్తుత వచ్చే ప్రభుత్వ నోటిఫికేషన్లో విద్యా ఉద్యోగ అవకాశాలు మాదిగ యువతకు అవకాశం కల్పించాలని ఆయన కోరారు. నిన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఎస్సీ వర్గీకరణ తీర్పు వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణకు కట్టుబడి ఉంటామని చెప్పారని తెలిపారు.
మరి చంద్రచూడ్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు. 30 సంవత్సరాలుగా మా యావత్ మాదిగ జాతి, మాదిగ ఉపకులాలైనటువంటి అనేక కులాలు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం లోపల అనేక పోరాటాలు చేసిన సందర్భాల్లో దాదాపు 60 మంది ప్రాణాలను బలి ఇచ్చారు. వారికి ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ వస్తేనే మేము బాగుపడతాం, మా మాదిగ ఉపకులాలు బాగుపడతాయని చెప్పేసి ప్రాణాలు త్యాగం చేసినటువంటి మాదిగ అమరవీరులకు ఈ యొక్క తీర్పు అంకితం
పూర్తిగా ఉంటాయి. అన్ని రాష్ట్రాలు కూడా అతి తొందరగా దీన్ని అమలు చేయాలా. చంద్రబాబు నాయుడు గారు కూడా మరి రేవంత్ రెడ్డి గారు కూడా తొందరగా అమలు చేస్తామన్నారు. వారికి కూడా మా యొక్క కృతజ్ఞత తెలియజేస్తాం.
కాకుండా డిఎస్సి కానీ ఇతర ఏదైతే ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయో మరి వాటిని కూడా ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాతనే మేము చేస్తాం. ఖచ్చితంగా ఏదైతే రిక్రూట్మెంట్ చేస్తామో అది ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాతనే రిక్రూట్మెంట్ చేస్తామనడం చాలా సంతోషించదగ్గ విషయం. కానీ అంతటితో ఆగకుండా మరి ఏదో మాదిగలను ఏదో మభ్యపెట్టడానికో ఇంకా ఇతరత్ర ఆలోచనలతోటి మరి ఆ యొక్క మాటలంటే మరి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని మార్చుకోవాలా. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసి ఎస్సీ రిజర్వేషన్లు ఒకే కులంకు కాదు, అన్ని కులాలు ఎస్సీ లోపల ఉన్నటువంటి 57 కులాలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు అందినప్పుడే అవి ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్లకు సార్థకత ఉంటుందని చెప్పేసి నిర్ణయం మేరకే మరి ఈరోజు మా 30 ఏళ్ళ పోరాటానికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఆ యొక్క జడ్జీలకు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు రాజ్యాంగంలో మరి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు ఉద్యోగాల ప్రక్రియలో న్యాయం జరగలేదేమో కానీ ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల మాత్రం మాదిగ, మాదిగ ఉపకులాల ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. మనం కూడా ఈరోజు ఆనాడు 2000 సంవత్సరంలో 4 ఏళ్ల పాటు వర్గీకరణ అమలైతేనే 20,000కు పైగా ఉద్యోగాలు వచ్చినాయి. అలాంటిది ఈరోజు మరి వర్గీకరణను సాధించుకున్నాం. మాదిగ, మాదిగ ఉపకులాల భవిష్యత్తు మరి బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మరి ఇన్నేళ్ల ఉద్యమంలో మరి మాకు కలిసి వచ్చినటువంటి విలేకరులకు కానీ, బయట దళిత ఏతరులు కానీ, బీసీలు కానీ ఉద్యమానికి మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మాదిగ, మాదిగ ఉపకులాల 100 తరాల భవిష్యత్తు అయినటువంటి ఎస్సీ వర్గీకరణను సాధించుకున్నాం. ఈ సాధించుకున్న తరుణంలో ఈ 30 సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటంలో కొంతమంది మాదిగ బిడ్డల్ని కోల్పోవడం కూడా జరిగింది. ఈరోజు వాళ్ళ అమరుల త్యాగ ఫలితం ఈరోజు ఫలించింది. మరి మందకృష్ణ మాదిగ గారి 1994 నుండి ఉద్యమం మొదలైన నుండి 2024 వరకు ప్రతి ఒక్కరు కూడా అన్ని సంఘాలు మాదిగ, మాదిగ ఉపకులాలు స్వచ్ఛందంగా మరి ఎనలేని త్యాగపూరితమైనటువంటి ఉద్యమాన్ని చేయడం వల్ల ఈరోజు మరి న్యాయం గెలిచింది. మరి ఈ ఎస్సీ వర్గీకరణ అంశం, ఎస్సీ వర్గీకరణ అనేది
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై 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 భీమ్.